గ్రామ పంచాయతీకి వచ్చిన వార్డు సభ్యులందరికీ శుభాకాంక్షలు. ఎన్నికలైన తరువాత మన మొదటి సమావేశం జరుపుకుంటున్నాం. గ్రామ సభలో వచ్చిన సమస్యలను చర్చించి పరిష్కారం
రోడ్ల వలన ప్రజలు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. కావున మండల అభివృద్ధి అధికారికి కలిసి మన సమస్యలను చెప్పి నిధులు రాగానే రోడ్లు వేయించమని కోరుకుంటున్నాం.
వీధి దీపాలు లేక రాత్రిపూటలో పాముల భయంతో పడుకున్నారు.
వేసవి కాలంలో ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల చెరువులు ఎండిపోతున్నాయి. పక్క గ్రామం వరకు ప్రభుత్వ మంచినీటి కొళాయిలు ఇచ్చాయి. మన గ్రామానికి కూడా మంచినీటి కొళాయి తెచ్చేలా సర్పంచ్ గారిని ప్రయత్నించాలని కోరుకుంటున్నాం.
పనికి ఆహార పథకం కేంద్రం మన గ్రామంలో చెరువు పనులు కావస్తున్న గ్రామంలో ఉపాధ్యాయులకు కావస్తారని సర్పంచ్ గారిని కోరుకుంటున్నాను.
కాలం తాగునీరు లేకుండా ఇబ్బంది పడుతున్నారు.
లో ఉన్న రోడ్డు సమస్యలను మండల అభివృద్ధి అధికారులతో మాట్లాడతాము. ప్రభుత్వ మంచినీటిని మన గ్రామంలో వచ్చేలా కృషి చేస్తాము. హెచ్పిసిఎల్ పెట్రాన్ సంస్థతో చర్చించి మన గ్రామంలో సోలార్ దీపాలు వేయించుకుందాం. పనికి ఆహార పథకం కింద గ్రామాలను ముఖ్యంగా గృహిణులు చెరుకు పని కల్పించి ఆదాయం సమర్పించేలా ప్రయత్నిస్తాము. రాబోనున్న ఒక మన గ్రామ పండుగ ఘనంగా నిర్వహించడానికి అందరం సహకారంతో.